శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము ఈ వీడియోలో మనము గుడికి వెళ్ళినప్పుడు గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తాము, దాని గురించి తెలుసుకుందాము. భగవంతుడికి చేసే ఉపచారాల్లో ప్రదక్షిణ కూడా ఒకటి. ప్రదక్షిణ అంటే చుట్టూ తిరగడం అని అర్థం. ఆలయాల చుట్టూ ప్రదక్షిణలు చేయడం ద్వారా గుడిలో ఉన్న శక్తి మనలోనూ ప్రవేశించి మానసిక శారీరక ఆరోగ్యం సొంతమవుతుంది. ప్రదక్షిణను కూడా భగవంతుడిని భక్తితో స్మరించుకుంటూ చేయాలి. అలా ఒకటి నుంచి మూడు, ఏడు, తొమ్మిది, పదకొండు, నూట ఎనిమిది వరకు శక్తిని బట్టి చేయవచ్చు. ఇందులోనూ ఆత్మ ప్రాకార గిరి ప్రదక్షిణ అనే రకాలు ఉంటాయి. మన ఆత్మలోనే పరమాత్మ ఉంటాడని నమ్మి మన చుట్టూ మనం తిరుగుతూ చేసేదే ఆత్మ ప్రదక్షిణ. మూల విగ్రహం చుట్టూ తిరిగితే అది ప్రాకార ప్రదక్షిణ అవుతుంది. ఇందులోనే పాద ప్రదక్షిణ కూడా ఉంటుంది. అంటే పాదానికి పాదాన్ని ఆనిస్తూ అడుగులో అడుగు వేస్తూ చేస్తారు. శిఖరం చుట్టూ తిరగడాన్ని గిరి ప్రదక్షిణ అని అంటారు. ఒకసారి గిరి ప్రదక్షిణ చేస్తే కోటిసార్లు అంగ ప్రదక్షిణ చేసిన ఫలితం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.